మనిషి చరిత్రలో ఎన్నో వ్యాధులు వచ్చాయి. కలరా, స్పానిష్ ఫ్లూ వంటి ఎన్నో రోగాలు ఉన్నాయి. కానీ ఇరవై ఒక్క శతాబ్దంలో వచ్చిన ఒక చిన్న వైరస్ corona ప్రపంచాన్ని పూర్తిగా మార్చేసింది. చైనాలోను వుహాన్ మార్కెట్ నుంచి మొదలైన ఈ మహమ్మారి ఒక సంవత్సరం లోపల ప్రపంచమంతా వ్యాపించింది. కోట్లాది ప్రాణాలను తీసుకుంది. ఈరోజు మనం coronavirus పూర్తి కథను, ముఖ్యంగా భారత్పై దీని ప్రభావాన్ని, అలాగే చైనాలో ఇది ఎలా మొదలైందో చైనా హస్తికంగా చూసేద్దాం. చైనా corona పుట్టిన ఊరు. డిసెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో చైనా వుహాన్ నగరంలో ఒక కొత్త జబ్బు కేసులు రిపోర్ట్ అయ్యాయి. మొదట్లో డాక్టర్లు దీన్ని సాధారణ జలుబు, నిమోనియా అనుకున్నారు. కానీ క్రమంగా రోగాలు, శ్వాస తీసుకోవడంలో కష్టాలు, ఊపిరాడక మరణాలు జరగడం మొదలయ్యాయి. యుహానన్ సీఫుడ్ హోల్సేల్ మార్కెట్ను ప్రధాన కేంద్రంగా గుర్తించారు. అనుమానం జంతువుల నుంచి మనుషులకు వైరస్ వచ్చిందని అనుకున్నారు డాక్టర్లు. డాక్టర్ లీ వెన్లియంగ్ మొదటగా ప్రజలను హెచ్చరించారు. కానీ ప్రభుత్వం ఒత్తిడితో మౌనం వహించాల్సి వచ్చింది. ఆ తరువాత ఆయనే ఈ వైరస్తో మరణించారు. చైనా నుంచి ప్రపంచానికి ఎలా వ్యాపించిందో చూసేద్దాం. చైనాలో కేసులు పెరుగుతూనే రెండు వేల ఇరవై జనవరిలో మొదటి మరణం జరిగింది. కొద్ది రోజులకే దక్షిణ కొరియా, జపాన్, అమెరికా, ఇటలీకి వ్యాప్తి చెందింది. విమాన ప్రయాణాల వల్ల ఈ వైరస్ ప్రపంచానికి చుట్టేసింది. WHO అంటే హూ మొదట దాన్ని పెద్ద సమస్య కాదని చెప్పింది. మార్చ్ పదకొండు రెండు వేల ఇరవైన గ్లోబల్ పాండమిక్గా ప్రకటించాల్సి వచ్చింది. భారత్లో corona ప్రవేశం జనవరి ముప్పై రెండు వేల ఇరవై కేరళలో మొదటి కేసు చైనాలో చదువుతున్న స్టూడెంట్ వల్ల వచ్చింది. మొదట ఒక కేసే ఉంది కాబట్టి పెద్ద ఎవరికీ భయం లేదు. కానీ మార్చ్ నెలలో విదేశాల నుంచి వచ్చిన వారితో వైరస్ పెరిగింది. మార్చ్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ప్రధాని మోడీ దేశవ్యాప్తంగా ఇరవై ఒక్క రోజుల పాటు లాక్డౌన్ ప్రకటించారు. రోడ్లపై నిశ్శబ్దం, రైళ్లు, బస్సులు, విమానాలు అన్నీ ఆగిపోయాయి.
ప్రజలు ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. తాళి వాయించండి, దీపాలు వెలిగించండి వంటి సామాజిక సంఘీభావ కార్యక్రమాలు నిర్వ నిర్వహించబడ్డాయి. భారతదేశంలో కష్టాలు. మైగ్రెంట్స్ వర్కర్లు నడిచిపోతూ స్వగ్రామాలకు వెళ్ళిన దృశ్యాలు దేశాన్ని కలచివేశాయి. ఆసుపత్రులు, బెడ్లు, ఆక్సిజన్ సిలిండర్లు కొరత వచ్చాయి. ఒకవైపు భయం, మరొక వైపు ఆకలి సమస్య. ప్రభుత్వం పథకాలు స్టార్ట్ చేశాయి. ఉచిత బియ్యం, డబ్బు సహాయం చేశాయి. మధ్యతరగతి ప్రజలకు ఆన్లైన్ పని, ఆన్లైన్ క్లాసులు మొదలుపెట్టారు. ఐదవది వేవ్స్, తరంగాలు, భారతదేశంపై ప్రభావం. మొదటి వేవ్ రెండు వేల ఇరవై మధ్య నుంచి రెండు వేల ఇరవై చివరి వరకు అయింది. కేసులు ఎక్కువ కానీ మరణాలు తక్కువ. మాస్క్, శానిటైజర్, సోషల్ డిస్టెన్స్ నిత్య జీవితంలో భాగమయ్యాయి. రెండో వేవ్ రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నుంచి జూన్ వరకు అయ్యింది. డెల్టా వేరియంట్ అత్యంత ప్రమాదకర దశ. ఆక్సిజన్ కొరత వల్ల వేలాది మంది ఆసుపత్రుల వద్దే ప్రాణాలు కోల్ టీకాలు మరియు వైద్య ప్రయత్నాలు. ప్రపంచవ్యాప్తంగా వ్యాక్సిన్ కోసం రేస్ మొదలైంది. భారత్లో Covishield, Serum Institution, Covaxin, Bharat Biotechnology made in India. జనవరి పదహారు రెండు వేల ఇరవై ఒకటి భారత్లో వ్యాక్సినేషన్ డ్రైవ్ ప్రారంభం అయ్యింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద వ్యాక్సిన్ ప్రోగ్రాం. రెండు రెండు వందల కోట్ల పైగా డోసులు ఇచ్చారు. దీనివల్ల రెండు మూడు వేవ్ ప్రభావం తగ్గింది. ఏడవది corona ఇచ్చిన పాఠాలు. ఆరోగ్యం, పరిశుభ్రత ఎంత ముఖ్యమో అందరికీ తెలియజేశాయి. Online education, work from home, telemedicine కొత్త మరియు నార్మల్ అయ్యాయి. మానసిక ఆరోగ్య సమస్యలు కూడా పెద్ద చర్చగా మారాయి. ప్రభుత్వాలు, ప్రజలు భవిష్యత్తులో మహమ్మారులకు సిద్ధం కావాల్సిన అవసరం గుర్తించారు. ఈ వీడియో చూసినందుకు చాలా thanks friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి trending వీడియోల కోసం trending india youtube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.